డిసెంబర్ 1న సమంత పెళ్లి చేసుకున్న సంగతి తెలిసిందే. ఆమె భర్త పేరు Raj Nidimoru. Family man, Citadel web సిరీస్లతో డైరెక్టర్గా అందరికీ సుపరిచితం. భూతశుద్ధి వివాహం చేసుకున్న ఈ జంట కొన్ని క్యూట్ ఫొటోస్తో తమ వెడ్డింగ్ని అనౌన్స్ చేశారు. ఆ ఫొటోస్ నెటింట్లో బాగా వైరల్ అవుతున్నాయి. అయితే సమంత రాజ్ని ఆయన భార్య శ్యామలిని విడగొట్టింది అంటూ చాలా రూమర్స్ వినిపిస్తున్నాయి. ఎవరికి నచ్చినట్లుగా వాళ్ళు కామెంట్స్ పెడుతున్నారు. అయితే నిన్న రాజ్ చెల్లి శీతల్ తన సోషల్ మీడియా వేదికగా సమంత తన అత్తగారి ఫ్యామిలీతో ఉన్న ఒక బ్యూటిఫుల్ ఫోటోని షేర్ చేస్తూ ఎమోషనల్ మెసేజ్ని పోస్ట్ చేశారు. ఈ పెళ్లి జరిగిన ప్రతి మూమెంట్లో నేను పీస్ అండ్ గ్రాటిట్యూడ్ని ఫీల్ అయ్యాను. మా ఫ్యామిలీ మొత్తానికి క్లారిటీ ఉంది. రాజ్ సమంతల ఈ ప్రయాణం ఒక జెంటిల్ అలైన్మెంట్. వాళ్ళిద్దరూ ముందుకు నడవడం అనేది ఒక ఫ్యామిలీగా మాకెంతో గర్వంగా ఉంది. రెండు హృదయాలు ఒకే మార్గంలో వెళ్లాలనే ఇంటెన్షన్ ఉన్నప్పుడు కామ్, డిగ్నిటీ, నిజాయితీ అనేవి నిలబడతాయి. ఒక కుటుంబంగా మేము ఎలాంటి సందేహం లేకుండా మనస్ఫూర్తిగా వాళ్ళతో నిలబడ్డాము. ప్రతి వేలో మా బ్లెస్సింగ్, సపోర్ట్ వాళ్ళిద్దరికీ ఉంటుంది అంటూ పోస్ట్ చేశారు శీతల్. ఆ పోస్ట్కి సమంత లవ్ you అంటూ రిప్లై ఇస్తూ నువ్వు నా జీవితంలో ఉన్నందుకు సంతోషంగా ఉంది డార్లింగ్ అంటూ షేర్ చేశారు. ఆ పోస్ట్ ఇప్పుడు నెట్టింట్లో వైరల్ అవుతోంది.